రేవంత్ రెడ్డి గారి అసమర్థ పాలనకు పరాకాష్ఠ ఇది. రేవంత్ రెడ్డి గారి పాలనని, అసమర్థతని, చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికే కేటీఆర్ గారు అరెస్ట్ అని ఒకటి చెప్పడం, నిన్న పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, లేదా అక్కడ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి కొట్టడం, యావత్ రా తన సొంత కాన్స్టిట్యున్సీ, ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీ అయిన కొడంగల్ సంబంధించిన ప్రజల్ని తీసుకుపోయి రాక్షసంగా హింసించి పోలీసులు ఇంటరాగేషన్ పేరుతోటి చితగ్గొట్టేసి వాళ్ళు నిన్న కోర్టుకు పోతుంటే చూస్తున్నాం. నా కుంటుకుంటూ దగ్గుకుంటూ తుమ్ముకుంటూ పాపం చాలా ఇబ్బందులతో పోతున్నారు. కానీ అట్లాంటి నిరంకుశ పాలన రేవంత్ రెడ్డి గారు ప్రవేశిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు ఎలాంటి ఓటు ఇంత అంత దారుణంగా ఓటు పరిపాలించలేదు. ఒక్క ప్రజలలో పూర్తి వ్యతిరేకత ఉంది. ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ప్రజల్ని ఎట్లా అని చెప్పేసి ప్రజలు ఒక భయభ్రాంతులు క్రియేట్ చేసేసి ఆయన పాలనని, అసమర్థ పాలనని కప్పించుకోవడానికి ప్రయత్నంలో భాగం ఇది. Lagacherla ప్రజలే కాదు, ఏ ప్రజలైనా సరే తనకి ఇబ్బంది జరుగుతున్నప్పుడు, దాని జీవనోపాధి సంబంధించిన భూమిని లాక్కుంటున్నప్పుడు, ప్రభుత్వం బలవంతం లాక్కుంటున్నప్పుడు దాదాపు ఆరు ఏడు నెలల నుంచి నిరసన తెలుపుతున్న సందర్భం ముఖ్యమంత్రి స్థాయి నుంచి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బ్రదర్ తిరుపతి రెడ్డి గారు కానీ, కలెక్టర్ కానీ కానీ చిన్న నాయకుడు, పెద్ద నాయకుడు అందరూ కలిసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మేము భూములు ఇయ్యము, మేము ఇక్కడ ఫార్మ ఫార్మా కంపెనీ వద్దు, మేము వ్యవసాయం చేసుకుని బతుకుతామని చెప్పి వంద సార్లు చెప్తూ ఏ ముఖ్యమంత్రి కానీ ఏ బ్రదర్ కానీ ఎవ్వరు కూడా మాట్లాడిన సందర్భం లేదు. మొన్న కలెక్టర్ గారు వచ్చినప్పుడు నిరసనలో భాగంగా కొంత గట్టిగా రాశిగా అడిగారు, మేము ఇయ్యం సార్, మా భూములు ఇయ్యం, మేము వ్యవసాయం చేసుకుంటాం, మేము ఇక్కడే బతుకుతాం, ఇయ్యం అని చెప్పి గట్టిగా ప్రశ్నిస్తారు. అది ప్రజాస్వామ్యంలో అది అందరికీ హక్కు ఉంటుంది. అది నువ్వు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడలే, ఇష్టానుసారం మాట్లాడలే, ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే నాయకుల మీద కానీ ప్రభుత్వం మీద కానీ అవాకు చెవకులు ఇష్టానుసారం మాట్లాడలే. మరి అప్పుడు అప్పుడు ఏం ఎక్కడ పోయింది బుద్ధి? అప్పుడు కూడా నువ్వు ఇట్లా బుద్ధి తెచ్చుకొని మాట్లాడాల్సిండే కదా.
అంటే పైసలు ఇచ్చిర్రు, వాళ్ళే కావాలని ఇట్లా దాడి చేయించారు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా కాంగ్రెస్ నాయకులు.
నేనేమంటానంటే పైసలు ఇవ్వడానికి గంత దూరం పోయాల్సిన అవసరం ఉంది. ఈడ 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 ఇవ్వచ్చు ఒకవేళ అట్లాంటి ఉద్దేశం ఉంటే. అట్లే మాకు పైసలు ఇవ్వాల్సిన అవసరం ఏమండి? ఒక ప్రధాన ప్రతిపక్షంగా ప్రజలు ఎక్కడ బాధలు పడుతుంటే, ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడుతుంటే, ప్రజలు ఆర్తనాదాలు ఉంటుంటే వాళ్ళకు బాధను చూడలేక ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షంగా మేము సపోర్ట్ చేస్తాం. దాని తప్పే ఉంది. అది పైసల రూపం, పై పైసలు పైసలు ఇచ్చి కాదుగా సపోర్ట్ చేసేది, పైసలు పైసలతో కాదు. ఒక ప్రధాన ప్రతిపక్షంగా పోయి మేము మద్దతు ఇచ్చినాం. మాకు గతంలో మన ఎక్స్ఎమ్మెల్యే నారాయణ పట్నం నరేందర్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించండు. ఖచ్చితంగా మేము ఉంటామండి. మా మా కేటీఆర్ గారు భారతదే మా భారత రాష్ట్ర సమితి ప్రజ వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన సలహాలు సూచనలు అడిగితే ఖచ్చితంగా చేస్తారు. మీరు నిరసన తెలపండి, మా ప్రభుత్వం అండగా ఉంటుంది, ఏదానికని మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పారు. అంతే దాన్ని డబ్బులు ఇచ్చారు కొట్టించారని అది నేను అదే చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారి చేతగాని తనమని దీన్ని బ బయటపడుతుంది. ఆయన అసమర్థం కప్పించుకోవడానికి ప్రయత్నము. ఆ నరేందర్ రెడ్డి అరెస్ట్ కానీ కేటీఆర్ అరెస్ట్ చేస్తామని చెప్పేసి భోగాన్లు వేయడం కానీ, ఛార్జ్షీట్లో అంటే ఎఫ్ఐఆర్లో పేరు నింపి నమోదు చేయడం నమోదు నమోదు చేయడం కానీ వంద శాతం ఇది రాజకీయ కక్ష.
రిమైండ్ రిపోర్ట్
నీ అసమర్థ పాలన కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే.
రైట్ అన్న, ఇప్పుడు మీరు అన్నట్టు ఇదంతా రాజకీయ కక్ష అయితే ఇప్పుడు కేటీఆర్ గారి మీద పలుమా పలుమార్లు ఫోన్ ట్యాపింగ్ కేసు కావచ్చు, ఇటు ఈ రేసు కావచ్చు, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న Lagacherla ఘటన కావచ్చు, ఎందుకు దీ దేనికోసం ఇదంతా చేస్తూ ఉన్నారు? ఎన్నిసార్లు అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు?
ఇందిరమ్మ పాలనలో అస అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనలో ఆయనకు పాలన అర్థం కాక, పాలన చేతగాక, ప్రజాస్వామ్యం ప్రజాపాలన అని చెప్పి పేరు పెట్టుకొని ప్రజాపాలన పక్కన పెట్టేసి రాక్షస పాలన అందిస్తూ ఏం చేయాలని అర్థం కాక, ప్రజల్ని ఎట్లా మంచి చేయాలనో లేకపోతే ఆ పదమూడు అంశాలతో కూడిన ఆరు గ్యారెంటీ ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలని అర్థం కాక ఇట్లా ఇట్లాంటి దొంగ డొంక తిరుగుడు, కాళేశ్వరంలో కరప్షన్ జరిగిందని చెప్పేసి, లేదా ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి, విద్యుత్ కొను విద్యుత్ కొనుగోలులో డబ్బులు ముట్టడైపోయింది, డబ్బులు ఇచ్చిరని చెప్పేసి, అండ కూడా కరప్షన్ జరిగిందని చెప్పి రోజుకు ఒక డ్రామా, రోజుకో డ్రామాలు పెడుతూ ప్రజల పాల ప్రజలను దృష్టి మళ్లించే విధానం ఇందులో భాగమే తప్ప ఇందులో ఇందులో ఏ వాస్తవం లేదు. వాస్తవం ఉంటే ముఖ్య మా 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 తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారని, కేటీఆర్ గారని, హరీష్ రావు గారని, జగదీష్ రెడ్డి గారు కానీ క్లియర్గా మీకు అసెంబ్లీ సాక్షి చెప్పడం జరిగింది. మీకు కావాల్సినంత ఎంక్వైరీ చేసుకోండి, ప్రభుత్వం ప్రభుత్వ వ్యవస్థలన్నీ మీ చేతులు ఉన్నాయి, ఎంక్వైరీ చేసుకోండి, తప్పు జరిగితే మిమ్మల్ని అరెస్ట్ చేయండి, జైల్లో పెట్టని చెప్పింది. ఇంకా సిగ్గుమాల ఇంక అంతకన్నా ఇంకేం చెప్తారు చెప్పండి. ఒక ముఖ్యమంత్రికి ఒక ముఖ్యమంత్రికి అంత ఓపెన్గా మా మా పార్టీ నాయకులు ఛాలెంజ్ చేసినప్పుడు దాన్ని నిజంగా నిజంగా నిష్పక్షపాతంగా నీకు వ్యవహరించు, నిజంగా తప్పులు జరిగితే అరెస్ట్ చేయండి, ఓడో కాదంటలేడు కదా. అవన్నీ లేకుంటే ఇప్పుడు కొత్త కొత్త డ్రామా ఫార్మాస్యూటికల్ సొంత అల్లుడికో లేకపోతే బొమ్మడికో ఇవ్వాలని చెప్పే ఆలోచనతోటి ఫార్మా కంపెనీ. గతంలో ముఖ్య మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ముచ్చర్లలో పదమూడు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చారు. ఫార్మాస్యూటికల్ సంబంధించిన అన్ని ఎక్వైర్ చేసేసి దానికి సంబంధించిన ఎన్వైరన్మెంట్ క్లియరెన్స్ అన్ని తీసుకొచ్చారు. నువ్వు ఆడబెట్టకుండా నీ సొంత కాన్స్టిట్యూన్సీలో పెట్టాల్సినంత అంత అవసరం ఉంది, ప్రజల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, ప్రజలు యాక్సెప్ట్ చేయట్లే కదా. నీకు ఆడ అవకాశం లేకపోతే నువ్వు పెట్టినా ఒక అర్థం ఉంటుంది. ఆడ అవకాశం ఉన్న కాడ ఎన్వైరన్మెంట్ క్లియర్ ఉన్న కాడ పెట్టకుండా నీకు విలేజ్ ఫార్మా సిటీ అని మనం పెడితే ఫార్మా విలేజ్ అని పెట్టేసి ఏదో కొత్త కొత్త దనంగా ఏది చేయాలని చూస్తుండ. ఏం చేసినా కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేనప్పుడు వదిలేయాలి దాన్ని. ప్రజలు వన్ పర్సెంట్ కూడా ప్రజలు నీకు యాక్సెప్ట్ చేయట్లేదు. మా కాడ ఫార్మా కంపెనీ పెట్టినప్పుడు ప్రజలు యాక్సెప్ట్ చేయనప్పుడు నీ సొంత కాన్స్టిట్యున్సీలో ఒక ముఖ్యమంత్రిగా ఒక పెద్దన్న పాత్రలో పెద్ద తండ్రి తండ్రి పాత్రలో ఉన్నావు కదా, ఒకసారి ప్రజలు పిలిపించుకొని ప్రజల ఆ ఆలోచన విధానం లేదా వాళ్ళ అభిప్రాయాలు కనుక్కున్న తర్వాత డిసిషన్ తీసుకోవాలి. ఖాళీ పీలి ఒక గిరిజనులు ఒక గిరిజనులని తండాలు పోయి అర్ధరాత్రి కరెంటు తీసేసి ఇంటర్నెట్ బంద్ చేపించి మూడు వందల మంది పోలీసులు ఒక చిన్న గ్రామం మీద మూడు వందల మంది పోలీసులు పంపుతారు. అసలు సిగ్గుందా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీకు? అంత అంత అవసరం చెప్పు, అంత ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం ఉంది. ప్రజల ప్రాణమానాలు తీయడానికి నేను ముఖ్యమంత్రి చేసింది, ప్రజల మానమానాలు తీయడానికి మూడు సార్లు ఎమ్మెల్యే చేసుకుంది. అసలు సిగ్గు సిగ్గు ఉన్న ఉన్న ముఖ్యమంత్రి అయినా, సోయి ఉన్న ముఖ్యమంత్రి అయినా, సోయి ఉన్న ముఖ్యమంత్రి ఇట్లా ఓటు చేయడు. ఇట్లా సోయి ఉన్న ముఖ్యమంత్రి ప్రజలను పిలిపించుకుంటాడు, అక్కడ కష్ట సుఖాలు ఆలోచిస్తాడు, వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ లేకపోతే ఇంకేదైనా ఇచ్చేసి మంచి వాళ్ళు కన్విన్స్ చేసుకుని ఒక ఫార్మా కంపెనీ ఇంకేదో కంపెనీ పెట్టాలి తప్ప ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఎంత ఇబ్బంది పెడుతున్నట్టు ప్రజల్ని చూస్తున్న. నిన్న కోర్టుకు వెళ్ళారు, కోర్టుకు పోతే మాత్రం రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, బాగా కొట్టిర్రు పోలీసు వాళ్ళు. ఒక రాక్షసంగా మూడు వందల మంది చిన్న గ్రామం మీద పడి రాక్షసంగా కొట్టి చాలా చాలామంది అరెస్ట్ చేసి కొంతమందిని కొంతమంది పారిపోయారు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. అసలు ఊరు ఒళ్ళకాడలాగా మారింది ఊరు అయితే ఇప్పుడు చూస్తే. ఒక బీజేపీ ఎంపీ గారు పోతే కూడా పోనీయలేదు, అంత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్. అదే సొంత డీకే కరుణ గారు, అదే మళ్ళీ సొంత బ్రదర్ తిరుపతి రెడ్డి మాత్రం యాభై మంది బలగాలు వేసుకొని రౌడీలు వేసుకొని పోయి ఊరల్లో బెదిరిస్తుండు.
డీకే అరుణ.
నా అసలు నోటి నోట్లో తిట్టాలని తిట్లు తిడుతుండు, ఏదో ఇష్టానుసారం తిడుతుండు, అంత అసహ్యం వాసి తిడుతున్నాడు. కానీ మరి వాళ్ళకేమో అలౌడ్ ఉంటుంది, ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రం ఇష్టానుసారం ఉంటుందా? ఒక రాక్షస పాలన నడుస్తుంది మొత్తం తెలంగాణ రాష్ట్రంలో.
అన్న, మీరన్నట్టు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి అన్న అయినటువంటి తిరుపతి రెడ్డిని ఎలో చేశారు. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి డీకే అరుణ గారిని అక్కడ ఆపిర్రు. అంటే ఎలాంటి అధికారం లేకున్నా ఆయనని వాళ్ళ అన్న అన్న కారణంతో ఆయనను పంపించారు. దాన్ని ఎట్లా చూడొచ్చు మనం?
వంద శాతం కరెక్ట్ కాదు. ఓన్లీ తిరుపతి రెడ్డి వార్డు మెంబర్ కూడా గెలవలేదు. ఆయన అట్లాంటి ఏ ఎలాంటి ప్రజాస్వామ్య పద్ధతి పద్ధతిలో ఏ పదవి లేదు. ఆయనను మాత్రం యాభై మంది రౌడీలు వేసుకొని పోవచ్చు. కానీ ఒక ఎంపీ తన సొంత కాన్స్టిట్యున్సీలో భాగ భాగమైన కొడంగల్లో ఎంపీని డీకే అరుణ గారిని పోనీయలేదంటే అసలు బీజేపీ వాళ్ళకు బుద్ధి ఉండాలి. ఇతను ఒక సెంట్రల్ గవర్నమెంట్లో అధికారం ఉండి ఒక ఎంపీని తన సొంత పెళ్లిళ్ళు ఉన్నాయి మేము పోతాం గ్రామాలకు పోనీయలేదంటే మరి అలా అసమర్థాన్ని మనం వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే బీజేపీ కాంగ్రెస్ వంద శాతం కల్ కలిసే ఉన్నాయి. ఆమె మీద ప్రయత్నం చేసింది నేను వద్దన్నట్టు వెళ్ళిపోయి వెళ్ళొచ్చింది తప్ప జనరల్గా అయితే ఒప్పుకుంటారు అట్లా నా కాన్స్టిట్యూన్సీ నేను పోతాను నువ్వు పోటరా అని అంటారు, బలవంతంగా పోతారు ప్రెజర్గా. నిజంగా అక్కడ బాధితులను పరామర్శిస్తారు, బాధితులకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడతారు, దాని గురించి మేము మేము సపోర్ట్ ఉంటామంటారు. కానీ బీజేపీ వాళ్ళు దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఒక్కడంటే ఒక్కడు మాట్లాడే ఒక ప్రెసిడెంట్ ఎక్కడ ఉన్నాడో పోయిండో అది తెలియదు అని తెలియదు. ఒక కేంద్ర మంత్రి మళ్ళీ ఒక్క రోజన్నా కనీసం బాధ్యతల మీద కానీ, తెలంగాణ రాష్ట్రం అన్యాయాల మీద కానీ, అక్రమాల మీద, రాక్షస పాలన మీద కానీ ఏ ఒక్క రోజు బీజేపీలు మాట్లాడరు. గతంలో మన బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోజు పొద్దున్న లేస్తే అరవింద్ గారు ఎవరు పడతాడు ఇష్టానుసారం మాట్లాడరు. మనం మనం అంత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం ఫ్రీ వదిలేసిన మాట్లాడరు. ఇప్పుడు నిరంకుశ పాలన నడుస్తుంది. ఇప్పుడు మరి బీజేపీ వాళ్ళని చూసి రేవంత్ రెడ్డి చూసి భయపడుతురా, లేకపోతే బీజేపీ కాంగ్రెస్ ఒకటైరా, ఇందిరమ్మ పాలన వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యారా అర్థం కాని పరిస్థితుంది. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతుంటే తెలంగాణ రాష్ట్రంలో మూసీ ఉన్న సంబంధించిన వాళ్ళు కానీ, హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు కానీ, హామీలకు అమలు కాకుండా కానీ ఏ ఒక్క రోజు కూడా ఏ దాని మీద ప్రశ్నిస్తలేరు. అప్పుడప్పుడు సమా అమాసకు పుణ్యానికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పోతారు కిషన్ రెడ్డి గారు, అంతకు మించి ఇంకేం లేదు. మొన్న మీ మధ్యకాలంలో ఈటల రాజేందర్ మాట్లాడేటోడు, మరి ఆయన కూడా బంద్ అయిపోయింది. మరి ఆయనకు ఎవరు బెదిరించారు, ఆయనకి ఏముందో తెలియదు, ఆయన కూడా బంద్ పెట్టేసాడు. మరి మాట మాట్లాడడం ప్రశ్నించడం ఇది ఎంత వ్యవహారం ఎట్టుందంటే నిరంకుశ పరిపాలన. ఓర్ని అంతా బ్లాక్మెయిల్ చేయడం, ఆయనకు పెట్టిన విద్య బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేసి కొన్ని వేల కోట్లు సంపాదించండు కానీ ఆయన చెప్తుంటారు కదా, కావాల్సిన బంగ్లాలు ఉన్నాయి, కావాల్సిన ఆస్తి ఉంది, కావాల్సిన సంపాదించుకుని నాకు ఏ ఇంకే అవసరం లేదంటారు. కానీ ఏ అవసరం లేనోడు ఇన్ని వేల కోట్లు, లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ముసినది ఒక్కటి కాదు రెండు కాదు. మనం గత ప్రభుత్వంలో ఏమో పదహారు వేల కోట్ల రూపాయలు డిపిఆర్ ఉంటే ఈయన పదహారు వేల కోట్లకు ఇంకొకసారి సిమెంట్ రేటు స్టీల్ రేటు పెరిగినా కూడా ఇంకో ఐదు వేల కోట్లు పదివేల కోట్లు పెంచితే ఒకసారి ఆ మీనింగ్ ఉంటుంది. ఒకేసారి ఎట్ ఏ టైంకి లక్ష యాభై వేల కోట్ల రూపాయలు. దీంట్లో ఎంత తెర ఎంత అవినీతి ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనట్టు కూడా గతంలో ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి చేయని దుర్భ దుర్భరమైన పరిపాలన అందిస్తుండు. ఎంత కక్ష సాధింపు అంటే ఆయన ఏదో జైలుకు చిప్పకూడదు అని చెప్పి అందరిని నింపించాలంటే నీవంటే ఆ తప్పులు చేసి దొరికిపోయినావు. యాభై లక్షల రూపాయలు రెడ్ హ్యాండ్గా బ్యాగుతో పాటు దొరికిన వ్యక్తివి దొంగ, నోటు ఓటుకు నోటు విషయంలో దొంగ నువ్వు. నీలేక అందరు కూడా చిప్పకూడదు తినాలంటే ఎట్లా చెప్పండి? నువ్వు చేసిన తప్పులకు ఏదో ఏదో రకంగా కేసులు క్రియేట్ చేయాలి, చిప్పకూడదు తినిపించాలని ప్రయత్నం చేస్తుండు. ఒకవేళ సార్ నీకు కావాలని చెప్పి నీకు అధికారం ఉంది కాబట్టి ఏం చేసినా కూడా మేము వెనకాడేయం, బెదరం. వంద శాతం నేను ప్రశ్నిస్తూనే ఉంటాం, నేను అవినీతిని ఎంటగడుతూనే ఉంటాం, నీ మెడలు వంచుతూనే ఉంటాం.
ఆ పదమూడు అంశాల్లో కూడా ఆరు ఆరు గ్యారెంటీలు అమలు అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం. ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేయాలి. మేము వంద శాతం ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నాం. మా ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ప్రభుత్వం ఏర్పాటు నుంచి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినా ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయాల్సిందని చెప్పి మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, మేము వెంటాడుతూనే ఉంటాం.